అందరికీ నమస్కారం అండి. 30 ఫీట్ రోడ్ అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు. టోటల్ ఇల్లు ఇట్లా ఉందండి. కొత్త ఇల్లు, ఇంకా పాలు కూడా పొంగలేదు. ఎవరికైనా కావాలంటే స్క్రీన్లో మా నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. ఇల్లు వచ్చేసి ఈస్ట్ ఫేసు, 150 గజాలు, రాంపల్లి విలేజ్ దగ్గర ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకు ఘట్కేసర్ 4 కిలోమీటర్ ఉంటుందండి ఇల్లు దగ్గర నుంచి. ఇక్కడ ఈసీఐఎల్ వచ్చేసి 10 కిలోమీటర్ ఉంటుంది. మనకు ఓఆర్ఆర్ వచ్చేసి 3 కిలోమీటర్ ఉంటుందండి. అన్ని దగ్గరనే ఉంటాయండి. వచ్చేసి హాలు ఎంత నీట్గా ఉందో చూపిస్తాను చూడండి. మెట్లు వచ్చేసి ముంగట వ్యూ పార్కింగ్లో టోటల్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఓనర్ గారు దగ్గరుండి వాళ్ళు కట్టించుకోవడం జరిగిందండి. కాబట్టి మనకి ఇల్లు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. పెయింట్ వర్క్ కూడా నీట్గా చేయడం జరిగింది. మనకు టేక్ కట్టెలతోనే చేయడం జరిగిందండి. డోర్స్ చూడండి, లోపల వ్యూ. ఇది వచ్చి హాల్ మనకు చూడండి ఎంత నీట్గా ఉందో. ఇల్లు కావాలంటే మాత్రం మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. స్క్రీన్లో మన నంబర్కి కాంటాక్ట్ చేయండి. టోటల్గా ఎట్లా ఉంది view. Double bedroom, open kitchen, hall, దేవుని రూము అంత టోటల్ కంప్లీట్గా ఉందండి. ఎలక్ట్రిక్ కూడా కంప్లీట్ అయిపోయింది. చూడండి, నీట్గా వర్క్ అనేది చేయడం జరిగింది. ఈ మనకు వచ్చేసి నెగ్జిబుల్ రేట్ వస్తుందండి ఇల్లు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. మీకు టోటల్ డాక్యుమెంట్ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాము, మీరు చెక్ చేసుకోవచ్చు. 150 గజాల్లో ఉంది కాబట్టి మీరు మాకు కాంటాక్ట్ చేయవచ్చు. మేము గుట్ట దగ్గర ఓపెన్ ప్లాట్స్, ల్యాండ్స్, విల్లాస్ అమ్ముతున్నామండి. యాదగిరిగుట్ట దగ్గర, యాదగిరిగుట్ట నుంచి మల్లాపూర్ విలేజ్ దగ్గర 3 కిలోమీటర్ డిస్టెన్స్లో అమ్ముతున్నాము. కావాలంటే మాత్రం మాకు కాంటాక్ట్ చేయండి. మేము ఇంకా మంచి మంచి ఇల్లు వీడియోస్ చేయాలంటే మాకు మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ చూసి, మా వీడియోస్ చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ఇల్లు కావాలన్నా, ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా, కార్నర్ బిట్టు కావాలన్నా, ఈస్ట్ ఫేస్ అయినా, నార్త్ ఫేస్ అయినా, వెస్ట్ ఫేస్ అయినా, ఏదైనా సరే మేము మీకు 24/7 అవైలబుల్లో ఉంటాము. కాబట్టి మాకు సపోర్ట్ చేయండి. మా వీడియోస్ చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి ఇల్లు మీకోసం మేము తేవాలంటే మాత్రం ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయాలి. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. ఏదున్నా కానీ మేము టోటల్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాము. ఓనర్ దగ్గర కూర్చోబెట్టి మీరే మాట్లాడుకోవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.